ఒకానొక ఊర్లో మైత్రి అనే పేరుగల ఒక పేదమ్మాయి ఉండేది. తన తల్లి సుజాత చనిపోయింది. తండ్రి వీరయ్య అనారోగ్యంతో మంచాన పడ్డాడు. దాంతో మైత్రి నష్టజాతకురాలని ఆ ఊరి వాళ్ళు తనతో సరిగ్గా మాట్లాడేవారు కాదు. అయినా కన్నీళ్లను దిగమింగుకొని తన తండ్రి కోసం పక్కనే ఉన్న అడవిలోకి వెళ్లి కట్టెలు కొట్టేది మైత్రి. ఆ కట్టెలను అమ్మగా వచ్చిన సంపాదనతో తండ్రిని చూసుకుంటూ ఒక చిన్నపాటి మట్టి ఇంట్లో అతుకుల బట్టలు వేసుకుని జీవిస్తూ ఉంటుంది. ఒక రోజున భుజం మీద రుమాలు వేసుకుని చేతిలో గొడ్డలి పట్టుకుని కట్టెల కోసం అడవికి వెళ్తూ మంచంలో పడుకున్న తండ్రి వీరయ్య దగ్గరికి వచ్చింది.
నాన్న, నేను కట్టెల కోసం అడవికి వెళ్తున్నాను. ఆకలిగా ఉందా నాన్న? కొంచెం అన్నం తినిపించనా?
నాకు ఆకలిగా లేదు తల్లి. అయినా కొద్దిసేపటి క్రితమే కదా అన్నం తిన్నది. నువ్వైతే జాగ్రత్తగా వెళ్ళిరా తల్లి.
దాహంగా ఉందా నాన్న? నీళ్లు ఏమైనా తాగుతావా?
హా, లేదమ్మా, నువ్వు మాత్రం జాగ్రత్త. కట్టెలు కొడుతూనే చుట్టుపక్కల గమనిస్తూ ఉండు తల్లి.
అలాగే నాన్న, నువ్వు నా గురించి కంగారు పడకు నాన్న. నువ్వు కంగారు పడటం, ఆందోళన చెందడం అంత మంచిది కాదని మన ఊరి వైద్యుడు చెప్పాడు కదా.
కంగారు పడకుండా ఆందోళన చెందకుండా ఎలా ఉండగలను తల్లి? నువ్వేమో కట్టెల కోసం అడవికి పోతున్నావు. ఆ అడవిలో పెద్ద పులి తిరుగుతూ ఉంటుంది. నువ్వు తిరిగి ఇంటికి వచ్చే వరకు నా పానం నిలకడగా ఉండదు తల్లి.
అయ్యో నాన్న, నేను పూర్తిగా అడవిలోకి వెళ్ళను. చివరనే వచ్చిపోయే వాళ్ళు కనబడేలా ఉన్నంత వరకు వెళ్ళి కట్టెలు కొట్టుకొని వస్తాను
అని తండ్రికి ధైర్యం చెప్పి ఇంటి నుంచి కట్టెల కోసం అడవికి వచ్చింది. అడవి మొదల్లో చూసింది. ఎక్కడా ఒక్కటి కూడా ఎండిన చెట్టు కనబడలేదు. దాంతో మరింత అడవిలోకి వెళ్ళింది. చుట్టూ చూసింది. అక్కడ కూడా ఎండిన చెట్టు ఒక్కటి కూడా కనబడలేదు. ధైర్యం చేసి మరింత అడవిలోకి వెళ్ళింది. ఒకచోట ఎండిన చెట్టు కనిపించింది. సంతోషపడుతూ ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి కట్టెలు కొట్టడం మొదలుపెట్టింది. కొంత సమయం గడిచిన తరువాత కట్టెలను నెత్తిన పెట్టుకుని ఇంటికి బయలుదేరింది. కొద్ది దూరం నడిచిన తరువాత దారిలో ఒక రెక్కకు దెబ్బ తగిలి కిందపడి తల్లడిల్లిపోతున్న బంగారు రెక్కల చేప కనిపించింది. జాలిపడి తన దగ్గరున్న రుమాలుతో దెబ్బ దగ్గర కట్టుకడుతుంది. ఆ బంగారు రెక్కల చేప కృతజ్ఞతగా మైత్రిని చూస్తుంది.
చూడమ్మా, గాయమైన చోట నీ రుమాలుతో కట్టుకట్టావు.
అని ఆ బంగారు చేప మాట్లాడటం చూసి మైత్రికి ఆశ్చర్యమేసింది. అయోమయంగా ఆ బంగారు చేపను చూస్తూ ఉంటుంది. అది గమనించిన బంగారు చేప ఇలా అంటుంది. నువ్వలా ఆశ్చర్యపోయి అయోమయంగా చూడటంలో ఏమాత్రం తప్పులేదు. రెక్కలున్న బంగారు చేపని, పైగా నువ్వు మాట్లాడినట్టుగా మాట్లాడుతున్నాను కదా.
అవును, నువ్వు మాట్లాడే చేపవా?
ఆ వివరాలు తరువాత చెప్తానమ్మా.
ముందుగా నాకు దాహంగా ఉంది. అదే చేతులతో నా దాహం తీర్చు తల్లి.
ఆ బంగారు రెక్కల చేప దీనంగా అడగటంతో మైత్రికి పాపమనిపించింది. ఆ అడవిలో నీళ్ల కోసం చూసింది. కొద్ది దూరంలో పారుతున్న సెలయేరు కనపడింది. వెళ్ళి దోసిలి నిండా నీళ్లు తెచ్చి ఆ చేపకు తాగిస్తుంది. చేప మైత్రికి ధన్యవాదాలు చెబుతుంది.
ఇప్పుడు నిన్ను ఎక్కడ వదిలిపెట్టాలి?
ఎక్కడ వదిలిపెట్టినా నా గాయం మానదు తల్లి. నా గాయం మానే వరకు నీతోనే ఉంటాను. నన్ను నీ ఇంటికి తీసుకెళ్ళు తల్లి.
మా ఇంటికా? మా ఇంట్లో నిన్ను ఎక్కడుంచాలి?
ఏకంటా కనపడకుండా ఎక్కడుంచినా పర్వాలేదు తల్లి. కాకపోతే నీళ్లల్లో ఉండేలా చూడు తల్లి
అని వేడుకోవడంతో ఇక చేసేదేమీ లేక మైత్రి కట్టెల మోపును నెత్తిన పెట్టుకుని రెక్కలున్న బంగారు చేపని చేతుల్లో పట్టుకుని ఇంటికి వచ్చింది. ఇంటి ముందు ఒక గొయ్యి తీసి అందులో ఆ చేపను వేసింది. కృతజ్ఞతగా చూసింది బంగారు చేప.
మా ఇంటికి ఎవ్వరూ రారు, నాతో ఎవ్వరూ మాట్లాడరు. ఇక్కడ నీకొచ్చిన అపాయం లేదు, ఎలాంటి ప్రమాదమూ రాదు. నేను వెళ్ళి కట్టెలమ్ముకుని వస్తాను. నేను వచ్చే వరకు నీళ్ళల్లో నుంచి బయటకు రాకు
అని చెప్పి తిరిగి కట్టెల మోపును నెత్తిన పెట్టుకుని అమ్మడానికి వెళ్తుంది. రెక్కల బంగారు చేప దీనంగా ముఖం పెట్టి ఆ నీళ్లల్లో ఉంటుంది. కొంత సమయం గడిచిన తర్వాత మైత్రి కట్టెలు అమ్మేసి పైసలు తీసుకుని ఇంటికి వస్తుంది. బంగారు చేపను పలకరించగానే ఆ చేపకు సంతోషమేస్తుంది. అక్కడి నుంచి తన తండ్రి దగ్గరికి వస్తుంది. అన్నం తినిపిస్తూ ఆ రోజు కనిపించిన రెక్కల బంగారు చేప గురించి తండ్రికి చెబుతుంది. అది విని వీరయ్య చాలా సంతోషపడతాడు.
పోనీలే తల్లి, నీకు కూడా కాస్త కాలక్షేపం అవుతుంది. ఎప్పుడు ఈ అనారోగ్యంతో ఉన్న తండ్రిని చూసుకుంటూ బాధపడుతూ ఉంటావా చెప్పు.
అని చెప్తాడు. తండ్రికి అన్నం తినిపించిన తర్వాత రెక్కల బంగారు చేప దగ్గరికి వస్తుంది. ఎన్నో ముచ్చట్లు చెప్పుకునేవాళ్ళు. నువ్వు ఎగిరే చేపవా?
ఉట్టి ఎగిరే చేపను మాత్రమే కాదు, రెక్కలున్న బంగారు చేపను.
అంటే నువ్వు నీళ్లల్లోనే ఎగురుతూ ఉంటావా, బయట ఎగురుతావా?
ఎక్కడైనా ఎగురుతాను.
నీ రెక్కలు చాలా బాగున్నాయి.
నువ్వు కూడా చాలా అందంగా ఉన్నావు. నాతో పాటు రా తల్లి. చెరువులో ఉన్న బంగారం మొత్తం మీకే ఇస్తాను. వస్తావా నాతో పాటు?
వామ్మో, నాకు భయం. నాకు నీలాగా రెక్కలు లేవు కదా. నాకున్నాయి కదా, నేను నిన్ను నా మీద కూర్చోపెట్టుకొని తీసుకెళ్తాను.
నేను మా నాన్నను వదిలి రాలేను.
ఇలా ఆ చేపతో మైత్రికి మంచి అనుబంధం ఏర్పడింది. కొన్ని రోజులు గడిచిన తరువాత రెక్కల బంగారు చేపకు గాయం మానింది. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోదామనుకుంటుంది ఆ బంగారు చేప.
చూడు తల్లి, నాకు గాయం మానింది. ఇక నేను వెళ్తాను. నన్ను ఇంతకాలం మంచిగా చూసుకున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఎప్పుడు ఏ సహాయం కావాలన్నా నన్ను తలుచుకో తల్లి. నేను క్షణంలో నీ ముందుంటాను.
నిజంగా అలా తలుచుకోగానే ఇలా వస్తావా?
నీకోసమైనా వస్తాను చిట్టి తల్లి.
ఏంటో నువ్వు వెళ్ళిపోతుంటే మాకు దుఃఖం వస్తుంది.
నాకు కూడా చిట్టి తల్లి. ఈ బంధాలు చాలా మమకారమైనవి. అందుకే ఎవరైనా తొందరగా కలిసిపోతారు, అంత తొందరగా విడిపోలేరు.
చేప అలా అనగానే మైత్రికి కన్నీళ్లు వస్తాయి. చేప కూడా ఏడ్చి అక్కడ్నుంచి ఎగురుతూ వెళ్ళిపోతుంది. కొంతకాలం తర్వాత వానాకాలం మొదలయ్యింది. నిరంతరం వర్షాలు పడుతూనే ఉంటాయి. దాంతో మైత్రి అడవికి వెళ్లడం లేదు, కట్టెలు కొట్టడం లేదు, అమ్మడం లేదు. తండ్రి పోషణ భారమవుతుంది. తిండి లేక తండ్రి అల్లాడిపోతుండేవాడు. తన పరిస్థితి తలుచుకొని మైత్రి కుమిలిపోతుండేది. అప్పుడు రెక్కల బంగారు చేప వచ్చింది. దీనంగా ఏడుస్తున్న మైత్రిని చూసి కంగారు పడుతూ,
ఏమైంది చిట్టి తల్లి?
బాగా ఆకలిగా ఉంది, తిని వారం రోజులవుతుంది.
వారం రోజుల నుండి ఆహారం లేదా? ఎందుకు?
నీకు తెలుసు కదా చేప, నేను అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి అమ్మితేనే డబ్బులు వస్తాయి. ఆ డబ్బులతోనే ఇంట్లోకి సరుకులు తెచ్చుకునేది.
అర్థమయ్యింది చిట్టి తల్లి. వర్షాలు పడుతుంటే ఎలా అడవికి వెళ్ళగలవు, కట్టెలు కొట్టగలవు, అమ్మగలవు? అయినా కష్టం వచ్చినప్పుడు నన్ను తలుచుకోమన్నాను కదా తల్లి.
మైత్రి ఏమీ మాట్లాడకుండా మౌనంగా అలా చేపను చూస్తూ ఉంటుంది. వెంటనే ఆ రెక్కల బంగారు చేప, మైత్రితో ప్రమాణం చేయించుకొని తన మీద కూర్చుండబెట్టుకుని అడవిలో ఉన్న చెరువు లోపలికి తీసుకెళ్తుంది. లోపల పండ్ల చెట్లు, ఆకుకూరల తోటలు, బియ్యం, పప్పులు ఇలా అన్నీ కనిపిస్తాయి. వాటితో పాటు బంగారం, వజ్రాలు కూడా దగదగా మెరుస్తుంటాయి. వాటిని మైత్రి ఆశ్చర్యంగా చూస్తుంది. ఆకలి మీదున్న చిట్టి తల్లి వెంటనే ఒక పండును తీసుకుని తింటుంది.
చిట్టి తల్లి, ఈరోజు నేను ప్రాణాలతో ఉన్నానంటే దానికి కారణం నువ్వే. అందుకే నీకు ఏం కావాలో ఎంత కావాలో తీసుకో.
ఇచ్చే దానగుణం నీకున్నా కష్టపడకుండా వచ్చిందేది నేను తీసుకోను బంగారు చేప, నన్ను మన్నించు. ఇక్కడ నేను చేసే పని ఏదైనా ఉంటే చెప్పు. అది చేసిన తరువాతే ఆ పనికి ఎంత కూలి వస్తుందో అంతే ఇవ్వు.
అని చెప్పి మైత్రి మాటల్లోని నిజాయితీ అర్థమయ్యింది. కష్టే ఫలి అన్నారు పెద్దలు. దానికి నిదర్శనం ఈ చిట్టి తల్లి అనుకుంది చేప. ఇక్కడ మైత్రి చేసే పని ఏముందా అని దిక్కులు చూస్తుంది. ఒకచోట పడి ఉన్న కట్టెలు కనిపిస్తాయి. వాటిని తీసుకెళ్లి ఒడ్డున పెట్టిరమ్మని చెబుతుంది బంగారు చేప. మైత్రి అలాగే చేస్తుంది. అప్పుడు ఆ బంగారు చేప తను చేసిన పనికి ఇదే ఫలితమని చెప్పి మైత్రికి ఒక మూట ఇస్తుంది. మైత్రి సంతోషంగా ఆ మూటను తీసుకుంటుంది. దాంతో రెక్కల బంగారు చేప మైత్రిని తీసుకొచ్చి ఇంటి దగ్గర వదిలిపెట్టి మైత్రికి మరొకసారి ధన్యవాదాలు చెప్పి వెళ్ళిపోతుంది. అలా కష్ట సమయంలో రెక్కల బంగారు చేప చేసిన సహాయంతో మైత్రి తన తండ్రితో సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. ఇతరులకు చేసే సహాయం ఎప్పుడూ వృధా కాదు. ఏదో ఒక రూపంలో తిరిగి నువ్వు కూడా సహాయం పొందుతావు.
అయ్యో, సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వెళ్ళిపోతున్నారా? కొంచెం ఆగి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో కొత్త కథతో మీ ముందుకు మళ్ళీ వస్తాం. బాయ్.